ఈ సందర్భంలోనే ఒక మాట, మంచి మాట చెప్పాడు. ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్య చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా. చాలా గొప్పదైనటువంటి శ్లోకం. ఈనాటికి కూడా కలియుగంలో కూడా ఆ భార్యాభర్తలు ఆ శ్లోకాన్ని కనుక పఠించినట్లయితే అన్యోన్యమైనటువంటి దాంపత్యం వాళ్లకు లభిస్తుంది అని వాల్మీకి రామాయణంలో ఫలశ్రుతిలో చెప్పబడినటువంటి మాట. ఇయం సీత మమసుత, రామచంద్ర ఇదిగో ఈ పిల్ల ఉన్నదే నా యొక్క కుమార్తె. సహధర్మచరీతవ, అసలు మాట అక్కడ ఉన్నది, అసలైనటువంటి విషయం. ఈ పిల్ల నీ వద్దకు ఎందుకు వస్తున్నది అంటే సహధర్మచరితవ, నీ చేత ధార్మికమైనటువంటి కర్మలు ఆచరింపచేయటం కోసం, నువ్వు చేసేటువంటి ధార్మికమైన కర్మలలో నీకు సహకరించడం కోసం. ఏ దానాలో ధర్మాలు చేస్తే ఇట్టా నువ్వు ఉన్న సొమ్మంతా గుళ్ళకు గోపురాలకు ఇస్తే పిల్లలకేమిస్తావు, ఇంకొకసారి పైసా దానం చేసావో ఇంట్లో నీకు అన్నం లేదు అని చెప్పే భార్యతో కాపురం కష్టం. అర్థమవుతుంది కదండి. ధార్మికమైనటువంటి కర్మలు భర్త ఎప్పుడు చేసినా అంగీకరించి సహకరించేటువంటి స్త్రీ ఎవరైతే ఉంటారో ఆమెను మాత్రమే భార్య అంటారు. అందువల్ల జనక మహారాజు ఇయం సీత మమసుత, నా యొక్క పుత్రికయ్యా, ఈ క్షణం నుంచి సహధర్మచరితవా, నీవు సాక్షాత్తు ధర్మస్వరూపుడవు, నీవు ఆచరించేటువంటి ధర్మంలో నీకు సహకరించడానికి నీ వెంట వస్తుందయ్యా. ఎందుకంటే ఆవిడ సహకరించకుండా మగవాడు ఏ పని చేయలేడు. కేవలం మనం మాత్రమే కాదు, రామచంద్రుడు కూడా ఏమీ చేయలేడు. తనంతట తానుగా పట్టుబడి రావణాసురుని ఇంటికి వెళ్ళింది కనుకనే వాణ్ణి వెతుక్కుంటూ వచ్చి దుర్మార్గుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించాడు రామచంద్ర ప్రభువు. సీతమ్మే కనుక అక్కడికి వెళ్ళకపోయినట్టయితే రావణాసుర సంహారం జరిగేదా అండి? లోకంలో ఎవరైనా బంగారపు లేడిని కోరుకుంటారా? బంగారంతో లేడి ఉంటుందా? ఒకవేళ ఉన్న శిల్పం వలె కదలకుండా ఉంటుంది కానీ కదులుతుందా? సీతమ్మకు ఆ మాత్రం తెలీదా? తెలివి తక్కువదా? అమాయకురాల సీతమ్మ ఎందుకు అడిగింది? తాను వెళ్ళాలి కనుక అడిగింది, వాణ్ణి సంహరింపచేయాలి కనుక అడిగింది. దీని వెనుక గొప్ప రహస్యం ఉన్నది. దేవతలంతా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు.
ఏమయ్యా మేము కష్టాలు పడుతున్నాము అంటే నేను రాముడుగా అవతరిస్తాను దశరథుని ఇంట అని చెప్పి అవతరించాడయ్యా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత రాక్షస సంహారం లేదు, ఏమీ లేదు. హాయిగా శివధనుర్భంగం చేశాడు, ఆ పిల్లను పెళ్లి చేసుకున్నాడు, తీసుకొచ్చాడు, హాయిగా కాపురం చేస్తున్నారు. ఇంతవరకు రాక్షస సంహారం కానీ దుష్ట సంహారం కానీ శిష్ట రక్షణ కానీ ఏమీ లేదయ్యా, ఏం చేస్తావు అంటే ఒక్కసారి ఆ చతుర్ముఖుడు తన భార్య అయినటువంటి సరస్వతి వంక చూచాడు. ఆ సరస్వతీదేవి ఎక్కడికి వెళ్ళి ప్రవేశించిందయ్యా అంటే మందర నాలుక పైన ప్రవేశించింది. రామచంద్రునకు పట్టాభిషేకం చేసేటువంటి సమయంలో ఆవిడ ప్రవేశిస్తే అలా రాముడికి పట్టాభిషేకం జరగడానికి వీలు లేదని మందర చేత కైకకు చెప్పించి కైక చేత దశరథున.